ఎందుకమ్మా ఇక్కడ పోలకొండ మండలంలో సొంతంగా భూమి చేసుకోకుండా లేకపోయినా ఇక్కడే భర్తతో కాపురం చేసుకుని హ్యాపీగా ఉండకుండా అంత దూరం ఎందుకు నాకు భర్త అంటే ఏం లేదు సార్ చిన్నపిల్లల నుంచి నేనే వాళ్ళని సాక్కోళ్ళ ఎక్కడికన్నా పని పోతే మా భర్త కొట్టేవాడు అతను సంపాదించి పెట్టేది అంటూ లేదు అక్కడ వెళ్ళమని చెప్పారా నేనే పోయినా సార్తా అంటే ఇక్కడ ఉండి ఇది ఒకటి అది ఒకటి ఎందుకు గొడవ పడేది ఎందుకు నిద్ర వెళ్ళాను నిద్ర లేపి అనంతపూర్ జిల్లా కదిరి మీది ఎందుకు అంత దూరం వెళ్ళాల్సి వచ్చింది ఇక్కడ మీకు అన్ని సదుపాయాలు ఉన్నాయి కదా ఇతర పిల్లలకి పెళ్లి చేసినాను రెండు లక్షల అప్పు ఉంటే అది తీర్చేస్తాం బాగుంటుంది కదా అని అప్పటి నుంచి ఒకటే కష్ట కష్టాలు ఉండేది వాళ్ళు పంపిస్తారు అక్కడ పోవాలా మళ్ళీ వచ్చేవాళ్ళ వాళ్ళు ఎందుకు పంపిస్తారో తెలీదు వాళ్ళు మళ్ళీ ఎందుకు పిలుపుకుంటారు అని తెలీదు కుక్కలు కూడా తిన్నారు అన్నము అయినా అన్నంకి ఏ కొట్లాడుకుంటారు అట్లా పరిస్థితి అక్కడ ఉంది మీరు ఇంట్లో పని ఇంట్లో పని చేసే పని రెండు మూడు బదితూర్లైనా కడిగిస్తారు మన పిల్లలు ఎట్లున్నారు అని ఏడుతుంటే నీకు ఫోన్ కావాలా అని చెప్పి చౌలుకి కొట్టినారు మూడు నెలలు రక్తం వచ్చింది వెల్కమ్ టు క్రైమ్ విక్టిమ్స్ అనంతపూర్ జిల్లా నుండి బతుకుతేరు కోసం గల్ఫ్ వెళ్ళి అక్కడ బాధలు పడి తిరిగి అనంతపూర్ వచ్చిన వాళ్ళు పరిచయం చేసే ఈ కార్యక్రమంలో ఈ వారం మన గెస్ట్ అమరావతి అమరావతి గారు ఎందుకు ఆ గల్ఫ్ దేశం వెళ్ళారు వెళ్ళిన తర్వాత ఆమె వెళ్ళిన పని నెరవేరిందా లేదా తిరిగి ఏ కష్టాలతో ఎదుర్కొంటూ ఇండియా వచ్చారని విషయాల్ని ఆమె తెలుసుకుందాం అమరావతి గారు నమస్తే ఎందుకమ్మా ఇక్కడ పోలకొండ మండలంలో సొంతంగా భూమి వ్యవసాయం చేసుకోకుండా వ్యవసాయం లేకపోయినా ఇక్కడే ఉండకుండా అంత దూరం ఎందుకు వెళ్ళాల్సి వచ్చింది నాకు భర్త సంపాదించే ఆదాయం అంటే ఏం లేదు సార్ చిన్నపిల్లల నుంచి నేనే వాళ్ళని అట్లా అని చెప్పేసి వాళ్ళకి చదువులు ఖర్చులు తిండే తిండి బట్టలు అన్నీ సంపాదించుకొని చేయాల ఎక్కడికన్నా పని పోతే మా భర్త కొట్టేవాడు అతను సంపాదించి పెట్టేది అంటూ లేదు అట్లా అని చెప్పేసి ఇంక ఇక్కడ ఉండి నా కూతురు ఓ పాప వయసుకొచ్చింది మా పాప పెళ్లి చేసుకోవాలా చదివించుకోవాలా ఇంకా ఇద్దరు పిల్లలు ఉన్నారు వాళ్ళకు చదివించుకోవాలా మా అమ్మ వయసు అయిపోయింది ఆ అమ్మ కష్టపడేదంటూ ఏం లేదు ఇంక ఇక్కడ సంపాదించుకుండేకి వంద రూపాయలు రెండు వందలు కూలి చేసుకుని ఆ బిడ్డలు నేను ఎలా పోషించుకోవాలా అవకాశం లేదు నాకు అక్కడ పోతే ఏదైనా నా బిడ్డలకు గాదర చూస్తుందేమో అని చెప్పేసి అక్కడికి వెళ్ళినా అక్కడికి వెళ్ళాలకే అంటే అక్కడికి వెళ్ళమని నేనే పోయినాను సార్ మా బర్త తాచరైతే అంటే ఇక్కడ ఉండి ఇది ఒకటి అది ఒకటి ఎందుకు గొడవ పడేది ఎందుకు డైలీ గొడవ ఎందుకు అని చెప్పేసి అక్కడ పోయినా ఒప్పుకున్నారా ఒప్పి ఒప్పుకున్నారు ఇంక అంటే ఏం పని చేయాల ఆడుకొని ఆడుకొని పోయినా పోయాలకి అక్కడ పోతే ఇద్దరు పిల్లలు ఇద్దరు పెద్దోళ్ళు అన్నారు పని మీద వెళ్ళా ఇంటి పని కోసమని వెళ్ళినాను సార్ నా బతుకు దూరు సంపాదించుకోవాలి నా బిడ్డలను సంకోవాలా వాళ్ళకి చదివించుకోవాలా వాళ్ళు ప్రయోజకులు చేయాలని చెప్పి అక్కడికి వెళ్ళిన అక్కడ పోతే ఇద్దరు పిల్లలు ఇద్దరు పెద్దోళ్ళు అన్నారు ఇద్దరు పిల్లలు ఇద్దరు పెద్దోళ్ళు అంటే ముగ్గురు పిల్లలు ముగ్గురు పెద్దోళ్ళు ఉన్నారు అది రెండింటిలో పని ఉండింది నాకు తెలియదు అక్కడని అట్లా జరుగుతుందని మధ్యాహ్నం వరకు ఆ టైం వరకు ఇంటి పని చేస్తాను ఆఫ్ టైం వరకు ఇంటి పని చేస్తాను మళ్ళీ నైట్ రెండు గంటలకు వచ్చి మళ్ళీ ఈ ఇంటి ఫస్ట్ ఇంట్లోనే చేస్తాను అట్లా వాళ్ళు పిల్లల్ని చూసుకోలేదని కొట్టేది సక్రంగా ఏమి తీ లేదు నాకు కొడతానాడు ఎక్కువ మాట్లాడితే ఎందుకు నువ్వు మాట్లాడుతుండవు అనేది కొట్టడం పిల్లలను చూసుకోలేదు నా పిల్లలు కొంచెం ఏమన్నా మాట్లాడితే ఎక్కువ అరిచేసేది నన్ను కొట్టేస్తుంది అని చెప్పి ఊరికే వాళ్ళ కాయించి చెప్పేసేది అట్లా చేస్తా అంటే ఒకరోజు వచ్చి కొట్టినాడు కాఫీ గ్లాస్తో వేసినాడు వచ్చి కాలర్ పట్టుకొని కొట్టినాడు అక్కడ కాఫీ మళ్ళీ నేను చెప్పిన ఇజా తీసినాక చెప్తే మనం ఇక్కడ వచ్చేసినాము ఏం చేయలేము ఇది మన దేశం కాదు వాళ్ళ దేశం వాళ్ళు ఏమన్నా అనిపించుకోవాలా కొట్టిన కొట్టించుకోవాలా కొన్ని రోజులు అంటూ మన టైం వచ్చేవరకు ఓపి పట్టుకోవాలా వాళ్ళు ఏమన్నా అనిపించుకొని చేయాల్సిందే అని చెప్పి ఆమె నన్ను ఓదారుస్తా అనేది అంటే మనం డబ్బుల కోసమే వచ్చినాము వాళ్ళు టచ్ పెట్టినా పడాలా అని చెప్పేసి అట్లే పడుతున్నా మళ్ళీ నాకు ఈ కొన్ని రోజుల తర్వాత ఒక సంవత్సరం ఒకటన్నర సంవత్సరం అయినాక కాళ్ళు సంవత్సరం కదమ్మా జీతం ఇది మూడు నెలలకు నాలు నెలకి అట్లా పంపిస్తున్నారు ఏమంటే డబ్బులు రాలేదు డబ్బులు రాలేదు అనుకుంటున్నారు నాలుగు నెలలు డబ్బులు వాళ్ళ పక్కే ఉండిపోయింది నాలుగు నెలలు రెండు నెలలు పట్టుకుంటున్న రెండు నెలలు ఇస్తున్నారు అంటే మాకు డబ్బులు రాలేదు డబ్బులు వచ్చింటి మేము కూడా ఇచ్చేవాళ్ళమే కదా డబ్బులు రాని మేమేం చేస్తాము నీ పిల్లలకి ఇది అవుతుంది లేదు దండికి ఖర్చు అవుతుంది అది వాళ్ళను చదువులకి ఇమ్మని చెప్పు ఫీజు కట్టమని చెప్పు బట్టలు కొనమాను అని వాళ్ళు అక్కడే నాకు ఓదార్స్తాను భోజనం పెట్టివారు భోజనం నువ్వు పూట పెడితే అయినా కానీ ఇంక భరించేది తప్పదు కదా సార్ అక్కడ పోయాక మాకు తెలియదు మీకు తెలుసు సార్ నువ్వు అక్కడ పోతే మా పిల్లలకి ఎంత ఖర్చు వచ్చేది మేము మాకు అక్కడ ఎంత తిండి పడేది ఈ డబ్బులు మాకు చాలదంటే మీ డబ్బులు మాకు తెలుస్తుంది ఇది ఎత్తుకొని ఇవాళను చదువులు ఫీజులు కట్టుకోమను తిండి పెట్టుకోమను హాస్పిటల్లో చూపించుకోమను అని ఆ డబ్బులతోనే సర్దుకోమని చెప్పు నువ్వు దాన్ని నువ్వు వాళ్ళకి ఏం పెట్టలేదు ఇక్కడ దాసుకో మాకల్లే అంటున్నారు దాచుకుండే కాదు సార్ నేను ఇక్కడ వచ్చిండేది నా బిడ్డలు తిండి పెట్టుకుండేకి వాళ్ళని చదివించుకుంటే మీరు కొడతనే తిత్తన్న పడి వాళ్ళు తిండి పెట్టుకుంటాను అని అంటే వాళ్ళు నన్ను మా మీదనే పడతావా అని చెప్పేసి కోర్టులోకి వస్తాను ఇక్కడ ఏం చేయాలి సార్ తప్పదు కదా అట్లానే పడతాను మళ్ళీ కొన్ని రోజుల తర్వాత నిద్ర లేపినారు నిద్ర లేపి ఎక్కువ పిలుస్తాను ఇది పిలుస్తాను ఏమని చెప్పేసినా బాత్రూమ్లు అవి మోగం కడుకుందామని పోయినా నీళ్ళన్నీ కాలిపోయిన పడినాయి వచ్చేంత కాలంతా కాలిపింది బొబ్బలు వచ్చేసిన ఇక్కడంతా మళ్ళీ నేను పని చేయకున్నా వారం పది రోజులు చేసినా చేసే ఎక్కువైపోయింది కాలు హాస్పిటల్ పిలిచిపోండి అంటే పిలిచిపోలేదు అక్కడే కానీ అలా ఒకటిన్న నెలంతా జ్వరం కాసింది అయినా హాస్పిటల్ పిలిచిపోవాలి కాలు అంతా కాలపింది హాస్పిటల్ పిలిచి మాకు హాస్పిటల్ పిలిచిపోతే నీకు కేసు అవుతుంది మేము పిలిచిపోము మమ్మల్ని మేమే అంటారు నువ్వెందుకు కాల్చుకున్నావు మాకు చెప్పచ్చు కదా ఇట్లా అట్లా అని చెప్పి వాళ్ళు మళ్ళీ గలాటుకు వచ్చినారు ఇంకా నేను పని చేయలేను నా నుంచి కాదు నా కాలు ఎక్కువ నొప్పిస్తుంది మళ్ళాడే కాలేదు అంటే నువ్వు ఇండియాకి వెళ్ళిపోవాలని చెప్పి కాల్చుకున్నావు మేము పంపించలేదు అని చెప్పేసి నువ్వు కాల్చుకునే మేము పంపించము నీకు చూపించము మానే వరకు అట్లే పని చేయండి వాటికి చేసిన రెండు వారాలు చేసిన చార్జింగ్ కావాలి నాకు నేను చేయలేను మీరు ఏమన్నా అంటే చేసుకున్నా డబ్బులు వాళ్ళకల్లేదు నేనే సార్ అక్కడ కూడా అడుగుతా అన్నాడు ఎందుకు పంపించలేదే అని ఇస్తారంటే ఇస్తారంట అని చెప్తాను మళ్ళీ అక్కడ పోయినాక వాళ్ళ అన్నమాట అంటే ఇంక నీ డబ్బులు ఉంది ఏదానే టికెట్ పెట్టేస్తాము వెళ్ళిపో నా డబ్బులే కానీ నా బిడ్డల చూపిస్తే చాలు నాకు పంపించండి అని చెప్పి నేను అక్కడ నుంచి వచ్చేసిన రాగానే పిల్లలు కలిసారు ఎయిర్పోర్ట్ కి వచ్చారు రమ్మన్నాను సార్ చూడగానే ఏమనిపించింది ఇంకేమనిపించింది ఏడు వచ్చేసింది సార్ అక్కడ వస్తాను ఇట్లే మనం వెళ్ళిన పని నెరవేరింది అంటావా డబ్బులు అప్పులు తీరే పని లేదు సార్ ఇంకా అప్పులు ఉన్నాయి కొంచెం తీరినాయి కొంచెం ఉన్నాయి అయినా అట్లా అప్పులతోనే ఒక పాపకు పెళ్లి చేసినాను ఇద్దరు పిల్లలు చదువుతున్నారు మీ ఊరు నుంచి ఎక్కువ మంది ఎందుకు వెళ్తున్నారు అమ్మ కలిపి వాళ్ళందరూ బీద పరిస్థితి ఉండి వచ్చినారు సార్ అంత బీద కుటుంబాలే ఇక్కడ వ్యవసాయం చేసుకోవడానికి వ్యవసాయం చేసుకుంటే మాకు భూమి అంటూ ఏమి కనీసం కూడా లేదు సార్ ఇట్లా ఏమన్నా గవర్నమెంట్ ఆదేశం ఏమీ లేదు వాళ్ళ సహాయం ఏమి లేదు భూములంటే ఏమి లేవు ఇంకా డైలీ కూలీ చేసుకోవాలా మేము కష్టపడుకునే డబ్బులతోనే సంసారం గడుపుకోవాలా ఎప్పుడైనా అధికారం కావాలని అడిగినాను సార్ చాలా ప్రతి మీటింగుకు పోతాన్నాం అడుగుతున్నాం అర్జీలు ఇస్తాన్నాం కనీసం మాకు క్వార్టర్స్ కూడా ఇవ్వలేదు సార్ ప్రతి మీటింగ్కు అర్జెంట్ ఇచ్చిన మా పరిస్థితి ఇట్లా ఉంది అన్నా లమ్మ ఇస్తాము వద్ద అని ఇస్తాము ఇది ఇస్తాము అది ఇస్తాము అని చెప్పి ఊరికి ఆశ పెడతాను అంతే మాకు ఇచ్చిందంటూ ఏమీ లేదు క్వార్టర్స్ కూడా ఇచ్చింది లేదు ఇంతవరకు కూడా మా అమ్మకు చిన్న వీళ్ళు ఉంటాయి ఆ ఇంట్లోనే ఇప్పుడు కూడా నేను అక్కడ వచ్చిన ఒకటి నుంచి కాలుతో అట్లే పని చేసి స్కూల్ పోతానే ఉన్నాను సార్ పని చేసుకురా డబ్బులు తెచ్చుకోవాలి మా ఆయన చేసింది తీర్పించుకుంటాడు తిరుగుతా ఉంటాడు పని చేయడు పాట ఏం చేయడు మీ జిల్లా మీ ఊరు నుంచి ఇంకెవరు వెళ్ళకుండా ఏం చేయాలి ఏదన్నా వాళ్ళకి సహాయం చేయాలి సార్ ఇంక వెళ్ళకన్నా ఉండాలంటే వాళ్ళకి ఇక్కడ ఏదన్నా బతుకు దూరం ఇస్తే దాంతో అది చూసుకొని ఉండిపోతారు కష్టపడుకుంటా కుటుంబ కష్టాలు తీర్చడానికి నువ్వు కలిపి వెళ్ళావమ్మా కుబాయికి ఇంకా నీలాగా చాలా మంది ఉన్నారు ఇక్కడ వాళ్ళందరికీ అక్కడ వెళ్ళమంటావా వద్దంటావా అది నేను చెప్పేది కాదు సార్ నేను వెళ్ళమన్నా చూడు మేము బతుకుదామంటే పానికలు ఉన్నారని వాళ్ళ అభిప్రాయం ఉంటుంది పోవద్ద నా పేకి లేదు పమ్మని చెప్పేకి నా బాధ గురించే చెప్పిన అందరికీ అట్లే ఉండదు కదా అని ఆలోచించుకుంటారు కష్టపడేది మాత్రము గ్యారెంటీ కష్టపడంది మాత్రం డబ్బులు సంపాదించుకు తిరిగి రారు ప్రతి మనిషి అక్కడ కష్టపడాల్సింది అదంటూ మేము చూడలేదు సార్ మేము అట్ల జరగలేదు ఇట్లా ఇంట్లో పని గురించి మాత్రమే ఎక్కువ పిల్లో ఇంటి పని వంట పని పిల్లోళ్ళు మొత్తం అంతా చేపించి నైట్ రెండు గంటల వరకు నిద్రని ఏం లేకుండా కష్టపెట్టినారు పని గురించి టార్చర్ పెట్టినారు మా సెపరేట్ రూమ్ ఉంటుందా లేదంటే చూసుకున్నారు అక్కడ చూసుకున్నారంటే బాగా అంటే ఏది చూసుకోవటము నైట్ రెండు గంటల వరకు పని చేపించేది ఇప్పుడు అన్నం తింటాను అంటే తినే అన్నం కావాలంటే మళ్ళీ తిందులేరా అనేది వచ్చేది ఇట్లా ఎదురు కూర్చుండేది నీలా కూర్చుండే నేను అన్నం తింటాను తినేసి వస్తాను అంటే నువ్వు తినేవరకు నేను కూర్చుంటాను తిను తొందరగా అని చెప్పేది ఊ రోజు తినే అన్నం కూడా వదిలేసి వెళ్ళిపోతాను తట్టు కూడా ఇసిరేసేసి వెళ్ళిపోతాను ఈ అన్నమే వద్దులే అని చెప్పేసి మీలాగే ఎంతమంది ఉంటారా ఉన్నారు చాలా జనాలు ఉన్నారు ఇంటి మంది ఇంటింటికి ఓ మనిషి ఉండాల్సిందే సార్ ఎందుకు మన వాళ్ళు ఎందుకు ఉంటారు వేరే రాష్ట్రం వాళ్ళు ఎందుకు ఉంటారు అక్కడ అది మాకు ఎట్లా తెలుసు సార్ ఎక్కువ తెలుగు వాళ్ళు ఉంటారా మిగతా దేశాలు తెలుగు మిగతా దేశాలు ఉన్నారు ఫిలిపిన్ వాళ్ళు ఉన్నారు బంగ్లాదేశ్ వాళ్ళు ఉన్నారు శ్రీలంక వాళ్ళు ఉన్నారు ఇంకా అక్కడ అమెరికా వాళ్ళు ఉన్నారు చాలా దేశం వాళ్ళు ఉన్నారు మన ఇప్పుడు అనంతపురం జిల్లా నుంచి లేదంటే పూలకుంట మండలం నుంచి ఇక ఎవరు వెళ్లకుండా ఉండాలంటే ప్రభుత్వం నుంచి ఎలాంటి సహకారం కావాలి ఎలాంటి సౌకర్యం కావాలంటే వాళ్ళకి ఏదైనా ఏ సహాయం చేసినా కానీ తీసుకుంటారు అంటే లోన్లు ఇప్పించాలంటావా లేదంటే బా బోర్లు వేయించాలంటావా ఏం కావాలంటవా భూములు ఉండలకు బోర్లు వేయించుకుంటారు దానిలలో ఇప్పుడు వర్షాలు వచ్చి నీళ్ళు పడిందంతా పంటలు తీసేది అంటే ఏం లేదు ఏదన్నా జీవాలు పెట్టుకోవాలన్నా దానికి వర్షం లేదు గడ్డి లేక నీళ్లు లేక అది బాధపడుతున్నారు అక్కడ ప్రభుత్వం నుంచి ఎలాంటి సహకారం కావాలి ఇలాంటి సౌకర్యం కావాలంటే దానికి ఇంకేమన్నా అంగళ్ళు అంగడి అట్లాంటివి ఏమన్నా వేసుకుంటే అనంతపురం జిల్లా పూలకొంట మండలం నుండి ఇకపై ఎవరు గల్ఫ్ దేశాలకు వెళ్లకుండా ఉండాలంటే ప్రభుత్వం ఖచ్చితంగా రంగోలు దిగాల్సిన అవసరం అయితేనే ఉంది ఇక్కడ పంటలు భూములు లేని వాళ్ళందరూ కూడా చిన్న షాపులు కానీ లేదా పావలా వడ్డీ కానీ రుణాలు ఇచ్చు వాళ్ళకి ఎక్కడ సహకరించుతూ వాళ్ళకి వేరే వ్యాపారాలు తీస్తే ఖచ్చితంగా అనంతపూర్ జిల్లా నుంచి ఇకపై ఎవరు గలుపు తీసుకోలేరు లేదంటే ఈ పరిస్థితి రాను రాను చాలా తీవ్ర స్థాయికి చేరుకునే అవకాశం కనిపిస్తుంది ఎందుకంటే అనంతపూర్ జిల్లా కరువు ప్రాంతంగా ప్రకటించామంటున్నారు కానీ అది ఇంకా పూర్తిగా అమలు రావట్లేదు అనంతపూర్ జిల్లా సరిహద్దు ప్రాంతం తీసుకుంటే పోలు మండలంతో పాటు బెంగళూరు సరిహద్దు ప్రాంతం అంతా కూడా పూర్తిగా గ్రామాల్లో వ్యవసాయం లేక వాళ్ళందరూ కూడా మూడు కోట్ల కాదు ఒక పూట తిండి కూడా కష్టపడే కుటుంబాలు కనిపిస్తున్నాయి ఇటువంటి కుటుంబాలు ఖచ్చితంగా రాబోయే కాలంలో గల్పు దోషాల వైపు చూడడానికి వీళ్ళని వరంగా మార్చుకోవడానికి బ్రోకర్లు కొంతమంది ఆ గ్రామాలకు రావడం వాళ్ళకి ఆశ చూపించి గల్పు దేశాలు తీసుకువెళ్ళి వాళ్ళకి తీవ్ర ఇబ్బంది గురి చేస్తున్నారు ఇకపైన ఇటువంటి కుటుంబాలు ఇటువంటి గల్పు దేశాలు కనపడ కనబడకుండా ఉండాలంటే ప్రభుత్వం ఖచ్చితంగా రంగంలో దిగి వీళ్ళందరినీ ఆదుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది అనంతపూర్ జిల్లా కదిరి చెందిన బేగం ఎందుకోసం గల్పు దేశాలకు వెళ్ళారు అక్కడ ఎలాంటి చిత్రహింసలు గురయ్యారు ఆమె పడ్డ కష్టాలు ఎలాంటి కష్టాలు పడ్డారు తిరిగి ఇండియా రావడానికి ఎన్ని అవస్థలు పడ్డారని విషయాన్ని ఆమెనెడ్డి తెలుసుకున్నాను బయట నమస్తే అనంతపురం జిల్లా కదిరి మీది ఎందుకు అమ్మ అంత దూరం వెళ్ళాల్సి వచ్చింది ఇక్కడ మీకు అన్ని సదుపాయాలు ఉన్నాయి కదా ఇద్దరు ఆడపిల్లలకి పెళ్లి చేసినాను రెండు అప్పు ఉంటే అది తీర్చేస్తాం బాగుంటుంది కదా అని ఆయన కూడా చెప్పకుండా అంతా రెడీ చేసి లాస్ట్లో చెప్పి పోయినాను ఏదో ఒకటి బా బాకీలు తీరిపోతే బాగుంటుంది ఒప్పుకున్నారు లాస్ట్లో ఒప్పుకున్నారు ఏజెంట్ మీరు ఒప్పుకోలేకుంటే డబ్బులు కట్టాలా అట్లా అంటే ఇంకా ఏం చేసేది ఉంది చెప్పకుండా చేసినావులే ఇంకా పోయి రాపో అని చెప్పున్నారు మళ్ళా పోతే అక్కడ మద్రాస్ నుంచి ఎక్కిస్తున్నాడా అక్కడ పోయినప్పటి నుంచి మూడు రోజులు ఫోన్ చేయించలేదే అని ఏస్తున్నాను అది ఏడ్చినామని ఇసిపెట్టేసి ఆఫీస్లో ఇచ్చిపెట్టేసినాడు అక్కడ మస్కట్ అంటారు దాంట్లో ఇసిపెట్టేసిన తర్వాత అప్పటి నుంచి ఒకటే కష్ట కష్టాలు ఉండేది వాళ్ళు పంపిస్తారు అక్కడ పోవాల మళ్ళీ వచ్చేయాల వాళ్ళు ఎందుకు పంపిస్తారో తెలీదు వాళ్ళే మళ్ళీ ఎందుకు పిలిపించుకుంటారో అని తెలీదు వాళ్ళ మాటలు మాకు రావు అట్లా డబ్బులు కూడా పని చేసిన డబ్బులు వాళ్ళే తీసుకుంటారు పోనీ లేని ఒక మూడు నెలలు ఆఫీస్లో అట్లే జరిపినాను అన్నం లే లే ఒకటే బాత్రూమ్ ఒకటే ల్యాట్రిను కష్టం మంది మెంటల్ లైఫ్ అయినారు వాళ్ళు ఒకరు ఒకరు బయటపడితే ఇట్లా ఇట్లా చెప్పుకోవాలా పోలీసులకి అని చెప్పుకుంటారు ఏడ్చుకుంటారు వాళ్ళు వాదులు చాలా ఉన్న మేము ఎట్లా పడతాము మేము బయట పడతామా లేదా చచ్చిపోతామా అని అట్లా ఉంటుంది ఎక్కడ ఆయన అట్లే అన్నం కోసం చాలా కష్టపడతారు అన్నం తి కుక్కలు కూడా తిన్నారు అన్నము అయినా అన్నంకి ఏ కొట్లాడుకుంటారు అట్లా పరిస్థితి అక్కడ ఉంది అక్కడ నుంచి ఒక పది నెలలు వేరే చోట పోయిన పనికి వాళ్ళు కూడా ఇట్లే కొట్లాడుకొని పని చేయించేది ఆఫీస్ వాళ్ళు డబ్బులు మనకి అన్నారు నీకేమో మళ్ళా నీకు ఒకటేసారి ఆఫీస్ వాళ్ళు ఇస్తారులే అని చెప్పి నాకు సంవత్సరం అంతా పని చేసి డబ్బులు ఇవ్వలేదు మీరు ఇంట్లో పని ఇంట్లో పని చేసే పని రెండు మూడు పది తూర్లైనా కడిగిస్తారు అట్లే పని బాగా చేయలేకుంటే కొడతారు ఇంట్లో ముఖం ముఖంకి కట్టినారు ఆఫీస్లో అయితే పోతా వచ్చేస్తావే అని చౌక్ కొట్టింటే ఫోన్ అడిగింటే మా ఇంట్లో ఎట్లున్నారో ఏమో ఫోన్ చేయలే మా వాళ్ళకి నా పిల్లలు ఎట్లున్నారు అని ఏడుస్తుంటే నీకు ఫోన్ కావాలా అని చెప్పి చెవులకి కొట్టినారు మూడు నెలలు రక్తం వచ్చింది చౌలు చెవులు కూడా నేను పని చేయలేదు కడుపుకి కొట్టినారు ఇట్లా దెబ్బలు తగల్ తగిలింది బయట కనిపించకూడదు అందుకు కడుపు మీద ఇట్లా కొడతారు వీటి మీద కొడతారు అట్లా కడుపుల్లో ఎందుకు గుద్దుతారు వాళ్ళు ఇట్లా పట్టుకుని కొడతారు బయట దెబ్బలు చూడరు కదా ఆడవాళ్ళకి బయట ఇక్కడే కనిపిస్తుంది ఇక్కడ ఇక్కడ ఎక్కడ కొట్టినా చూపించరు అందుకని కడుపు మీదే కొడతారు ఇట్లా మళ్ళా వీటి మీద కొడతారు బుట్టకాలతో తంటారు అట్లా ఆఫీస్లో చాలా హింసలు అవుతున్నాయి అది అందరూ అనుకుంటాము బయట పోయి చెప్పుకోవాలా అని చెప్పేకి అవసరం లేక చేసేస్తారు చాలా కష్టం మెంటల్ అయిపోయింటే మేము మెంటల్ కాదు అని కొట్టినారు మందికి అట్లా జరుగుతుంది అక్కడ అది జరగకుండా కూడా అట్లా అయింది ఇంకా పోనీళ్ళని ఇంటి ఆ దాటి ఇంటికి పోతే వాళ్ళు కూడా వాళ్ళే అంట వాళ్ళ బంధువులు అంట మేము చెప్పేలాగే నల్లా లేకుంటే ఇక ఆఫీస్కి పంపించేస్తాను ఆఫీస్లో కొడతారు ఇట్లా ఉన్నారు కదా ఆఫీస్లో కొడతారు అని వాళ్ళు చెప్పుకో చెప్పిన పని అంతా చేపించి చేపించి పాప పడిపోయినా కొడతారు పాప లేచినా కొడతారు పాప పాప చూడలేకుంటే కొడతారు అట్లా చాలా కొట్టి కొట్టి నాకు ఇది చేసేస్తున్నారు మనిషి అంతా ఎప్పుడైనా ఒకసారి మీ హస్బెండ్ ఎప్పుడైనా కొట్టారు మీకు మా హస్బెండ్ కి ఫోన్ చేపించారు అది ఆ బాధ మనసులో ఎక్కువ అయిపోయింది హస్బెండ్ కొట్టలేదు తల్లి కొట్టలేదు అక్కడ పోయి అంత కష్టపడినానే నేను మా మా ఇండియాలో మొగోళ్ళు ముట్టుకోరు కొట్టేకి అక్కడ కొట్టినారంటే ఎంత బాధ అవుతుంది అది మా ఇక్కడికి వచ్చి కూడా మా పిల్లలకి మా హస్బెండ్ కి చెప్పుకుంటే కూడా నాకు అంత ఏడుపు వచ్చేసింది అట్లా అక్కడ పోయి పట్టించుకున్నానే ఆ డబ్బుల కోసము అని చాలా బాధ అయ్యింది అట్లా మళ్ళా ఏరే ఇంటికి పోతే అది వాళ్ళు డబ్బులు ఇవ్వలేదు సంవత్సరం అంతా నాకు డబ్బులు లే సార్ తర్వాత ఒక ముస్లామి దగ్గర ఐదు నెలలు పని చేసినాను ఐదు నెలలు డబ్బులు వాళ్ళు ఇచ్చినారు తర్వాత వాళ్ళు నేను ఆపరేషన్కి పోవాలా నువ్వు చోటు పోవాలా అన్నారు నేను అక్కడ పోయిన నుంచి యాభై ఇండ్లైనా అయినా చేసింటాను చేసి ఉంటాను సార్ ఒక్క ఇంట్లో కూడా సరిగ్గా నాకు దొరకలే అందుకోసమై నేను ఆ పనికి పోయేకి నాకు కాదు మేడం నేను చాలా చోట తిరిగినాను మంచి మనుషులు లేరు ఇది ఈ ఏరియానే మంచిగా లేదు నేను మా ఊరికి వెళ్ళిపోతానంటే రెండు లక్షలు ఇచ్చి పో అప్పుడు ఇక్కడ నుంచి మా ఆయన రెండు లక్షలు పంపించింటే నేను వచ్చినాను సార్ మీరు అప్పులు తీర్చడానికి ఇచ్చి వచ్చినాను అట్లా కట్టి వచ్చినాను ఇప్పుడు ఏం చేయలేదు ఏమైతే మరి మేము ఆయన తిట్టలేదు రెండు అప్పు తిరుస్తాను వెళ్ళి మరి తిరిగి ఆయనతో డబ్బులు ఇప్పించుకున్నారు కదా సార్ ఏమి తిట్టలేదు సార్ నువ్వు వచ్చేసినావు సార్లే మనిషి ఎందుకు రెండు ఎందుకు కట్టాల్సి వచ్చింది ఏం సార్ వాళ్ళు మేము హాపీస్లో నాలుగు లక్షలకి కొన్నాము నువ్వు ఐదు నెలలు పని చేసి వెళ్ళిపోతే మాకు ఆ డబ్బులు ఎవరు ఇస్తారు అందుకు నువ్వు వేరే చోట పో మళ్ళీ మేము డబ్బులు వసూలు చేసుకుంటామంటే నేను ఇప్పటికే ఒక సంవత్సరం అంతా డబ్బాలు తిని తిని బాగా ఇది అయిపోయినాను మేడం మీరేమో మంచి వాళ్ళు అనిపిస్తాను మీ ఇంతమందికి చూసినాను ఒక్కరు కూడా మంచి వాళ్ళు లేరు మీకు చూసినాను మీరు ఏదో ఒకటి హెల్ప్ చేసి డబ్బులు కూడా పంపిస్తాను నేను మీరు పంపించేయండి అని చెప్తే నేను చెప్తే వాళ్ళు చేసినారు సార్ వాళ్ళు పది నెలలు పని ఉండే చోట పని సరిగ్గా చేయలేదని నాకు నీళ్ళల్లో తోసేస్తున్నారు సార్ ఇది తునిపోయింది వాళ్ళే మూడు నెలలు కట్టు కట్టినారు మూడు నెలలు ఉంది కట్టు మా ఆయనకి ఫోటో అయినా పంపించండి అంటే పోలీస్ రిపోర్ట్ ఇస్తారు అని వాళ్ళు చేయలేదు సార్ అట్లా మూడు నెలలు ఈ ఈ చేతితోనే పని చేస్తున్నారు అట్లా కష్టపడినా సార్ బ్రోకర్ని అడిగారా బ్రోకర్ అయిపో ఒక లక్ష యాభై వేలు ఇచ్చినాడు సార్ మేము యాభై వేలు మళ్ళీ వేసుకొని మనం పిలిపించుకున్నాం అందుకని ఆయప కారు ఇంకా రెండు లక్షల అప్పు అట్లే ఉంది సార్ ఏం మరి అప్పుడు ఏం చేయలేదు సార్ ఏదో ఒకటి దారి చూపిస్తాను అంటే ఏమో మీరైనా చేయాలి దారి చూపిస్తే చూపించండి ఇప్పుడు చాలా మంది ఇక్కడ నుంచి వెళ్తుంటారు కదమ్మా వాళ్ళకి వెళ్ళమంటావా వద్దంటావా సార్ వాళ్ళు పోయే వాళ్ళు ఏజెంట్కి మాట్లాడుకొని పోవాలా సార్ పోతే ఒకటే చోట ఉండల్లా మళ్ళీ మీకు నచ్చలేకుంటే రిసెంట్ టికెట్ ఇచ్చేసి పంపించేయాల అట్లా అయితే పోవచ్చు సార్ ఈ హాఫీస్ గోలకి పోకూడదు సార్ వాళ్ళు హాఫీ మూ మూడు రోజులు ఇంకా మనుషులు కనిపించారని ఏడుస్తారు కదా ఆ ఏడుపుకే వాళ్ళు పోయి హాఫీస్లు వేసి పెట్టేస్తే వాళ్ళు ఎంత కష్టపడతారు ఆఫీస్లో వాళ్ళకే తెలుస్తుంది బయట కూడా చెప్పకూడదు మళ్ళీ వచ్చి మేము బయట ఇట్లా జరిగింది ఆఫీస్లో అని కూడా చెప్పే కాదు అట్లా సతాయిస్తారు అక్కడ ఏం చేస్తారు మా ఆఫీస్లో అదే ఒక జైలు లాగా రూమ్లో వేసేస్తారు రోజు సాయంత్రం పూట పిలుసుకొని పోతారు ఇంకో కి అక్కడ చూపిస్తారు మా ఏజెంట్లకి అమ్మేకి అమ్మ రేట్లు రేట్లు వేసి అమ్మేది అట్లా ఐదు లక్షల వరకు పోతుంది సార్ అక్కడ రేటు మన పైన వాళ్ళకి అట్లా రేట్ ఎక్కిస్తారు పంపిస్తారు వాళ్ళకి పోయిన తర్వాత మూడు రోజులకి నాలుగు రోజులకి మన పని నచ్చలేకుంటే మళ్ళీ వచ్చి అక్కడ వేసి పెట్టేస్తారు వాళ్ళ క్లాస్ అవుతుంది అని వాళ్ళు మళ్ళీ మాకు కొడతారు సారా నువ్వు పోయినా వచ్చేసినావు వాళ్ళకి నచ్చలేదే అని చెప్పి వాళ్ళకు కొట్టేది మాకు ఎందుకు పంపిస్తారో తెలీదు ఎన్ని రోజులకి పంపిస్తారో మాకు అర్థం కాదు వాళ్ళు వాళ్ళు మాట్లాడుకుంటారు పంపిస్తారు మాకు అట్లా కష్టాలు చాలా సార్ ఏడ్చి ఏడ్చి కళ్ళు కూడా కనిపించవు ఇవి అన్నీ వీక్నెస్ అయిపోయినాయి ఇంకా అద్దాలు పెట్టుకుంటేనే చూడొచ్చు లేవండి చూసే కూడా లే గల్ఫ్ దేశం వెళితే మన బతుకులు పశువులకన్నా హీనం అంటున్నారు బేగం మనల్ని పశువులకన్నా దారుణంగా వాళ్ళు ఆఫీసుల్లో అమ్మేస్తారు కాబట్టి అక్కడ ఎవరు పోవద్దు ఇక్కడే ఉండి కష్టపడండి అప్పులు తీర్చుకోండి అంటే బేగం చెప్తున్నారు కూతురు పెళ్లి కోసం చేసిన అప్పు తీర్చినడానికి వెళ్ళిన బేగం అప్పులు తీర్చలే సరే కదా తిరిగి మరో రెండు లక్షల రూపాయలు కడితే కానీ అక్కడి నుంచి ఒక రాని పరిస్థితి ఏర్పడింది ఇలాంటి పరిస్థితులు ఎవరు పగవారికి కూడా రాకూడదని కోరుతున్నారు ఇకపై సరే ప్రభుత్వాలు మేలుకొని కరువు ప్రాంతాల నుంచి వెళ్తున్న వలస వాళ్ళని ఆపాల్సిన పరిస్థితి ఎంతైనా ఉంది లేదంటే వలసలకు కేరా అనంతపురం అనంతపూర్ జిల్లా మారే పరిస్థితి కనిపిస్తుంది ఇది వారం బేగంతో ఎక్స్ వచ్చే వారం తో మళ్ళీ కలుద్దాం అంతవరకు నమస్కారం మీరు చూస్తున్నారు ఐ డ్రీమ్ న్యూస్ అంటే నిజం చేస్తూ ప్రజలకి నిజాలని కళల ద్వారా తీసుకొచ్చే ఐ డ్రీమ్ కి మై బెస్ట్ విషెస్ మీరు చూస్తున్నది ఐ డ్రీమ్ న్యూస్ మీరు చూస్తున్నారు ఐ డ్రీమ్ ఛానల్ ఫర్ మోర్ వీడియోస్ వీడియోస్ ప్లీజ్ ప్లీజ్ సబ్స్క్రైబ్ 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 ఐ ఐ ఐ ఐ ఐ ఐ ఐ డ్రీమ్ మరిన్ని కోసం చేయండి అండ్ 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 సాటిస్ఫైడ్ విత్ ద వే ఆన్ కైండ్లీ టు టు ఫర్ లోడ్స్ ఆఫ్ ఫన్ ఎంటర్టైన్మెంట్ వాచ్ వీడియో